గుంటూరులో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ పుస్తక దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ రెండు వేల ఇరవై ఐదులో టీచర్స్ ఉద్యోగాలపై ఉచిత అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఒక లక్ష తొంభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిది అని ఆయన అన్నారు. డిఎస్పీ అంటే tdp ప్రభుత్వం అని, tdp ప్రభుత్వం అంటే డిఎస్సి అని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చినందుకు నిరుద్యోగ యువతందరూ కూడా చాలా ఆనందంగా ఈ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యి టీచర్లు కావటానికి ఎంతోమంది ఉత్సాహంగా ఉన్నారు. ఈ రోజున ఇక్కడ ఈ గ్రంథాలయంలో జరుగుతున్నటువంటి అవగాహన సదస్సుకి నిరుద్యోగ యువతంతా కూడా రావటం, వారికి అవగాహన కల్పించడానికి సుబ్బారావు గారు కావచ్చు, సతీష్ గారు కావచ్చు, రమేష్ గారు కావచ్చు, అనేక మంది మీరు ఈ నలభై రోజులు కష్టపడి ఏదైతే ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి అని చెప్పేసి.